ఈరోజు ఈ చట్నీ చేస్తున్నాం. రోట్లో వేసి చేసుకుందాం. ఇక నలిగిపోయినట్టేనండి, తీసేసుకుందాం. రెండు రోజుల వరకే నిలువ ఉండిద్దండి ఈ పచ్చడి. రెండు రోజుల తర్వాత ఒకవేళ ఉండా సరే బాగోదు, నీరు వచ్చేసిద్ది అనమాట. ఉల్లిపాయ వేస్తాం కదా మనం. ఈ పచ్చడి చేసేటప్పుడు ఒక బొట్టు నీళ్ళు కూడా పోసినలేదు చూసారా, పోయకూడదు, ఇట్లానే చేసుకోవాలి. తీసేస్తున్నానండి. ఇందాక దీంట్లో పచ్చిమిరకాయలు అయిపోయాయి కదా, కొంచెం నూనె ఉంది దాంట్లో కొంచెం ఇటు ఇటు అనుకుని గిన్నెలో పెట్టుకుందాం. శుభ్రంగా తుడుచుకుని చట్నీ రెడీ అయిపోయింది.